మరి నడుచుకుంటా నడుచుకుంటా వెళ్తున్నారు. వెనకెవరు వస్తున్నారు? శత్రువు, చంపివేయాలి, ఎవరిని ఉంచకూడదు, అసలు మోషేని కూడా ఉంచకూడదు, ఎవరిని ఉంచకూడదు, అందరినీ చంపివేద్దాం అని వెనకొస్తున్నాడు. వెనకొస్తుంటే వీళ్ళు సముద్రం దాటుతూ దాటుతూ అందరు దాటేశారు. ఆ సముద్రం లోపుకి లోపలికి ఎవరు వచ్చారండి మళ్ళీ? ఫరో ఫరో సైన్యం. అప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ సముద్రాన్ని కలిపివేశాడు. కలిపేశాడు సముద్రాన్ని. కలిపేయగానే గుర్రాలు కానీ మనుషులు కానీ ఏమి మిగల, అందరు చచ్చిపోయారంట. ఏమైపోయారండి? చచ్చిపోయారు. శత్రువులందరూ చచ్చిపోయారు, చచ్చిపోయారండి. మరి దేవుడు బిడ్డల్ని కాపాడాడండి. దేవుని బిడ్డల కోసం, ఆయన బిడ్డల కొరకు, ఆయన కొరకు నమ్మకంగా ఉంటే నువ్వు నువ్వు ఆశ్చర్యపోతావు ఆయన చేసే కార్యాలు. అసలు నేను ఇలా చేయగలనా, అసలు ఏంది ఇది అంటావు, నువ్వే అనుకుంటావు నీ జీవితాన్ని. చూడండి, ఆయన బిడ్డల కొరకే సముద్రంలో దారేసిన దేవుడు నీ జీవితం కొరకు నువ్వు ఏం కావాలనుకుంటే దేవుడు చేయలేడా?